నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే B NEWS CHANNEL కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా అరవై ఆరో వార్డుల వైసీపీ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ కు గడప గడపకు హారతులతో ఘనంగా స్వాగతం పలికిన మహిళా సోదరీమణులు. అరవై ఆరో వార్డులో ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు అరవై ఆరో వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ ఆధ్వర్యంలో బీసీ రోడ్ ఇందిరా కాలనీ సచివాలయం పరిధిలో ఉన్న ఇళ్ల పట్టాలను ప్రతి ఇంటింటికి తానే స్వయంగా వెళ్లి పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఇమ్రాన్ మాట్లాడుతూ ప్రతి అక్క చెల్లెమ్మలకు సొంత ఇంటి కల నిజం చేయాలనే దృఢ సంకల్పంతో గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి ఆదేశాలతో తిప్పల దేవరెడ్డి సూచనలతో ఇంటింటికి వెళ్లి అందజేయడం జరుగుతుందని, పట్టాలు ఇస్తుంటే లబ్ధిదారుని ఆనందాన్ని అవధులు లేవని, ప్రతి మహిళ కళ్ళల్లో నిజమైన ఆనందాన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటామని ప్రజలు అంటున్నారని, అలాగే వార్డులో ప్రతి ఏరియాలోకి వెళ్లి ప్రతి లబ్ధిదారునికి అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ ఇళ్ల పట్టాల కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, వైసీపీ మహిళా కార్యకర్తలు, వార్డు సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇదమ్మా మీకే మీకే తినిపించాలి, ఎందుకంటే ఇది సొ- సొంత ఇల్లు వచ్చింది అమ్మకి. Thanks అమ్మా. అందరూ వచ్చే ఎలక్షన్ లో జగన్ గారు రుణం తీర్చుకోవాలి. ముప్పై అడుగుల రోడ్డు తూర్పు, ఓకేనా? బా రాగానే చూడన్నా పోలికిందా? ఓకేనా? తూర్పు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అమ్మా. ఇది చూడు, ఆరు అడుగుల రోడ్డు ఇలా ఉందంటే ముప్పై అడుగుల రోడ్డు అంటే ఎలా ఉంటుంది చూడు. ముప్పై అడుగుల రోడ్డు నీకు ఇచ్చారు జగనన్న. దాంతో ప్లాట్ లక్ష ఎనభై వేల రూపాయలు. దీంట్లో చాలా బాగుంటుంది ఇక్కడ. మీ అందరి పరిధిలో మూడు రోజుల నుంచి కూడా గడప గడపకి ఈ యొక్క సొంతింటి కలను ప్రతి అక్క చెల్లెమ్మలకు ఇస్తున్న పట్టా పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము వెళ్తున్న తరుణంలో పూల వర్షంతో అలాగే మంగళహారతులతో మా అందరికీ స్వాగతం పలుకుతూ ప్రతి అక్క చెల్లెమ్మ ముఖంలో కూడా ఆనంద ఆనందాన్ని నింపే జగనన్న మాత్రం ప్రతి ఒక్క మహిళలు కూడాను మేము ఎన్నో సంవత్సరాల నుంచి ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా సొంతింటి కళని ఇలాగే ఉండిపోద్దేమో అని చెప్పేసి ఉండి ఈరోజు మా కళని నిజం చేస్తూ మా అందరికీ గుండెల్లో కూడా స్థిరస్థాయిగా మిగిలిపోయిన మన జగనన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలుపుకుంటున్నారు మా అరవై ఆరు ప్రజలందరూ కూడా. అదేవిధంగా ఈరోజు మా వాలంటీర్లు అలాగే సచివాలయం సిబ్బందులు కూడా ఉదయం నుంచి ఎండనగా వానగా ఈరోజు ప్రతి ఇంటికి కూడా మన జగనన్న పెట్టిన సచివాలయంలో వాలంటీర్ల ద్వారా ఈరోజు వాళ్ళతో కలిపి మేము కూడా ఆ పట్టాల పంపిణీకి వెళ్ళినందుకు గాను మాకెంతో గర్వకారణంగా, మా జగనన్న ప్రభుత్వంలో మేము పనిచేస్తున్నందుకు గాను మేము ఎంతో గర్వపడుతూ కాలా ఎగరేసుకుంటూ తిరుగుతూ ఉన్నాం ఈరోజు. అదే ఇందులో భాగంగా మా వైసీపీ నాయకులు, అదే అరవై ఆరో వార్డు అధ్యక్షులు పెద్దిరెడ్డి ఈశ్వర గారు, అలాగే మా ఆర్పి సోదరులు మా పద్మ గారికి, అలాగే లావణ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి మోహతి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ భాగంగా ఈ యొక్క పట్టాల పంపిణీలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఇల్లు నిర్మించే దిశగా మా జగనన్న ఉంటాడని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ, జగనన్న చెప్పాడంటే చేస్తాడంటే నినాదంతో మేము ముందుకు పోతూ సాగుతూ ఉన్నాం.
ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే నాగిరెడ్డి గారి సూచనల మేరకు మా అరవై ఆరో వార్డు ఇమ్రాన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి వెళ్ళి పట్టాలు పంచుదామని ఇమ్రాన్ గారు అందరినీ కూర్చోబెట్టి మనం ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఆ కళ ఇల్లు ఇల్లు లేదనేసి చాలా బాధపడుతున్నారు నిరుపేదలు, వాళ్ళ మొహంలో ఆనందం చూడాలనేసి మా ఇమ్రాన్ గారు చెప్పడం అందరికీ. దాని నిమిత్తం అందరం కూడా ఈరోజు ఉదయం పది గంటల నుండి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇమ్రాన్ గారే స్వయంగా ఇల్లు పట్టాలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. మనం మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారినే మనం సీఎం చేసుకోవాలనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్ గారు, మరి తండ్రి మాట జవదాటని తనయుడు, మాట తప్పని మడవ తప్పని మనిషి మన జగనన్న. ఎలక్షన్ ముందు ఏ మాట అయితే చెప్పారో ఆ మాట తూచా తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ, ఇంకా చెప్పలేని పథకాలు కూడా అమలు చేస్తూ పేదవాడింటి కల నెరవేరిందంటే ఒక జగనన్నే. మరి ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, తప్పుడు మాటలు చెప్పి తప్పుడు ప్రచారం చేసి పేదవాడికి ఆశలు చూపించి ఆ ఆశల్ని నెరవేర్చిన వ్యక్తి జగనన్న. మరి ఈ యొక్క మూడు సంవత్సరాల పరిపాలనలో మరి ప్రతి ఒక్క పేదవాడి ఇంటి కళ, సొంత ఇంటి కళ అనేది ఒక పేదవాడు సొంత ఇంట్లో ఉండాలంటే చాలా కష్టం. ఈరోజు గజ స్థలం కొనాలన్నా యాభై వేలు అరవై వేలు స్థలాలకే యాభై వేలు లక్షలు పెడితే ఇల్లు ఎలా కట్టుకుంటారనే భావనతోటి ప్రతి పేదవాడు ఎవరైతే వైట్ కార్డు ఉంటుందో, ఎవరైతే పేదవాడు ఉంటాడో ఎక్కడ కూడా లంచాలు లేకుండా అధికారులు సహాయ సహకారాలతోటి, అధికారులు అలాగే వార్డు వార్డు కార్పొరేటర్లు సహాయ సహకారాలతోటి, అలాగే గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు, అలాగే గాజువాక ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మరి వయసులో చిన్నవాడైనా నేనున్నాను వ్యక్తి మన సౌమ్యుడు, విద్యావంతుడు, యువకుడు అయినటువంటి ఇమ్రాన్ గారు మరి మాతో సీనియర్ నాయకులతో ఫస్ట్ మమేకమయ్యి వారు ఫస్ట్ ఏ మాట అయితే చెప్పారో మమ్మల్ని అందరూ కూడా చిరునవ్వుతో పలకరించుకుంటూ ఈ రోజు కూడా ఎలక్షన్ ముందు ఏదైతే మాట్లాడారో ఎలక్షన్ తర్వాత కూడా అన్న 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 పలకరించుకుంటూ ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఎలక్షన్ ముందు ఎలాగైతే ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడిగారో అలాగే ఏదో ముందు ఒక మాట వెనకాల ఒక మాట కాకుండా ఈరోజు కూడా ఎండ అయినా సరే ఉదయం నుంచి కూడా అలాగే సచివాలయం సేవకులు కూడా, సచివాలయ సిబ్బంది, వాలంటీర్ సిబ్బంది, సీనియర్ నాయకులు, వార్డు సీనియర్ నాయకులు అందరూ కూడా విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే రాబోయే కాలంలో ఇంకా ఎన్నో పథకాలు ఉన్నాయి. మీరు ఎవరికైనా మీకు తెలియకపోయినా దళారులతో ఎవరితో కూడా మీరు మాట్లాడకుండా నేరుగా మా ఒక వార్డు అరవై ఆరు వార్డు ఆఫీస్ ఉంది. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ ప్రత్యేకంగా ఆఫీస్ ఏర్పాటు చేశాము గాజువాక కంతి రోడ్లో. అలాగే సీనియర్ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే బీసీ రోడ్డు సచివాలయ సిబ్బంది కూడా ఎంతో చాలా కష్టపడుతున్నారు. బాబురావు అండి, అడ్మిన్ అవ్వండి, అందరూ కూడా, ఎందుకంటే మేము అందరినీ ఎప్పటికప్పుడు మేము వాళ్ళని మీట్ అవుతుంటాము. వారు కూడా సమన్వయం పాటించి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారు కోప్పడినా ప్రజలు కోప్పడినా వారు సమన్వయంతో పాటించి ప్రతి ఒక్కరు కూడా పథకాలు అందిస్తున్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఇమ్రాన్ గారికి వారి యువ యువత మెయిన్ యువసేన, ఇమ్రాన్ యువసేన అనేది నేనైతే సీనియర్ నాయకుడు అయ్యుండి కూడా మేము ఎక్కువ తక్కువ వయసు ఎక్కువై తక్కువ ఎక్కువ తక్కువ తిరగ ఎక్కువ తిరగకపోయినా ఆ యువసేన అనేది ఒక వృత్త నిశ్చయంతో కుర్రవాళ్ళు నిజంగా ఈరోజు కుర్రవాళ్ళు సినిమాలు శిఖరాలకు వెళ్తారు. వాళ్ళు ప్రజల సేవలకే ఉన్నారు. వారికి కూడా సీనియర్ నాయకుడు గుణశ్రీ తరపున, అలాగే కనకారావు తరపున, ప్రకాష్ గారి తరపున, అందరి తరపున, ఇక్కడ ఉన్న సీనియర్ తరపున అందరూ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.